పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, దాని తర్వాత వాటికి సంబంధించిన విషయాలను మనం తెలుసుకుందాం. పద్నాలుగు శ్లోకం మా చిన్ని పిల్లవాడు శ్రీరామ చదువుబోతున్నాడు, అందరూ శ్రద్ధగా వినండి శ్లోకాలు.
హరే కృష్ణ ప్రభుజీ. తథా శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యాందనే స్థితౌ మాధవ పాండవాశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతు. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయ పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదర. అనంత విజయం రాజా కుంతిపుత్రో యుధిష్ఠిర నకుల సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. కశ్యశ్చ పరమేశ్వాస శిఖండీ చ మహారథ ధృష్టద్యుమ్నో విరాటశ్చ సత్యకిశ్చ పరాజిత. ద్రుపదో ద్రౌపదేయశ్చ సర్వశ పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహు శంఖం దద్మౌ పృథక్ పృథక్. హరే కృష్ణ.
ఇక్కడ మీరు చూడండి, శ్రీరామ్ ఎంత చక్కగా చదివాడు శ్లోకాలను. మీ పిల్లలందరికీ భగవద్గీత శ్లోకాలు నేర్పించండి. ఆ ఎంత చక్కగా పిల్లలందరూ శ్లోకాలు చదువుతూ ఉంటే ఎంత సంతోషం వేస్తుంది చెప్పండి. ఈ మధ్య కాలంలో పిల్లలందరికీ సినిమా పాటలు నేర్పించి వాళ్ళు డాన్సులు చేస్తుంటే ఇన్స్టాగ్రామ్లలో రీళ్లు పెట్టేసుకుంటున్నారు తల్లిదండ్రులందరూ. కాబట్టి అలాంటి సమాజంలో ఉన్న మనము ఇప్పుడు మంచి మంచి శ్లోకాలు కానీ పిల్లలకి నేర్పిస్తే వారికి ఎప్పటికీ మంచి చేసిన వాళ్ళం అవుతామండి. ఆ అందుకే పిల్లలతో చదివిస్తున్నాను, మనందరికీ మంచి ఇన్స్పిరేషన్ ఉండాలి, మన పిల్లలకు కూడా మన శ్లోకాలు నేర్పించాలి అని. ఆ?